మొదటిగా వచ్చి మొదటిగా ఏడు గంటల ఆ సమయం సుమారు ఏడు ఏడున్నర ఆ సమయంలో ఎవరైతే మృతుడు అశోక్ నంద్యాల నుంచి వస్తూ అతని కారులో వచ్చి తర్వాత అతను కుళ్లిం షాప్లో కూర్చొని ఉంటాడు అన్నమాట కూర్చుని వెంటనే ఇతరు ఒకడు ఎవరైతే ముసుగు సుబ్బయ్య అతని చేతిలో ఉన్నటువంటి కత్తి తీసుకొని ఒక్కసారిగా సల్కాపురం రమేష్ అనే అతను ఈలోపు ముసుకు సురేష్ వాళ్ళ కొడుకు చుక్క తీసుకొని తలపైన కొట్టడం జరుగుతుంది ఈ విధంగా ఒకరికి ఒకరు అందరూ కలిసి అతని చంపడం జరిగింది అన్నమాట దీనికి సంబంధించి మనము సెవెంటీ సిక్స్ బా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి కేసు నమోదు చేయడం జరిగింది దానిపైన ఇమ్మీడియట్గా మనము మృతుల ఎవరైతే ఇన్వెస్టిగేషన్ దాదాపుగా ఏం జరిగినది అనేసి పై అధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు ఈ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఇది పూర్తిగా ఆర్థిక వ్యవహారము ఈ ఎవరైతే మృతుడు అశోకు అప్పుడప్పుడు డబ్బులు ఇస్తూ తీసుకుంటూ ఉండేవాడు ఈ డబ్బుల గురించి ఇవి జరగడం జరిగింది ఈరోజు ఎవరైతే మంది ముద్దాయిలు మరియు ఈ ఫోర్ మెంబర్స్ జూనియర్స్ వీళ్ళందరినీ కూడా మనము మన కస్టడీలోకి తీసుకొని డిమాండ్ చేయడం జరుగుతున్నదన్నమాట ఇందుకు గాను ఈ హత్యకు ఉపయోగించినటువంటి మారణ ఆయుధాలు ఏవి ఉన్నాయో వాటిని మనము ఈరోజు సీజ్ చేయడం జరుగుతున్నాం ఓకే